Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సబి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసిందని మీ పావని ఒక మంచి వీడియోతో. ఏంటి అనుకుంటున్నారా? ఈవెంట్ వీడియో హాఫ్ వీడియో పెట్టానండి, అంటే సగం వీడియో పెట్టాను. ఆ తర్వాత నుంచి వీడియోస్ పెట్టట్లేదు. ఎందుకు పెట్టట్లేదు ఫుల్ వీడియోస్ అని చెప్పేసి మీకు ఒక డౌట్ వచ్చింది. చాలామంది కాల్స్ చేసి కూడా అడిగారు, మేడం ఏంటి మేడం ఈవెంట్ ఒక హాఫ్ వీడియో పెట్టారు, వెకేషన్ ఒక హాఫ్ వీడియో పెట్టారు, తర్వాత నుంచి వీడియోస్ పెట్టట్లేదు ఏంటి అని అడిగారు అనమాట. చెప్తాను, చాలా పెద్ద పెద్ద రీజన్సే ఉన్నాయి దానికి, చిన్న రీజన్స్ అయితే కాదు. చేసే ఉత్సాహం మూడు అన్నీ దొబ్బిచ్చారనమాట. ఎందుకు అంటే అది చెప్పకూడదు ఇక్కడ, నేను చెప్పను. కానీ చెడపకురా చెడేవు అని కొంతమంది పక్కనోళ్ళని అంటే బాగుపడుతుంటే చూడలేరనమాట. ఈ రోజులు మాత్రం ఇలాగే ఉన్నాయండి. పక్కనోడు బాగుపడుతున్నాడు, పక్కనోడికి ఒక రూపాయి వస్తుంది, పక్కనోడికి కొంచెం మంచి పేరు వస్తుంది, పక్కనోడికి కొంచెం గుర్తింపు వస్తుందంటే వాడు వీళ్ళలాగా ఎలా ఎదగాల అని ఆలోచించడు. అంటే ఇప్పుడు వాళ్ళు మంచిగా చేస్తున్నారు, నేను కూడా వాళ్ళలా చేయొచ్చు కదా, నేను కూడా వాళ్ళలాగా ఎదగొచ్చు కదా అని ఆలోచించడు. వాడికి రాళ్ళేయడం, వాడిని చెడగొట్టడం, వాడిని ఏదో ఒకటి అనడం, వాడికి ఏదో ఒకటి చేయటం, ఇదే పనిలో ఉన్నారండి జనాలు. ఇంతకన్నా ఎక్కువ చెప్పను. అందువల్లే కొన్ని రోజులు వీడియోలు ఆగిపోయాయి. అసలు ఆగిపోకూడదని షార్ట్ వీడియోస్ అయితే పెడుతూ ఉన్నాను. మీ ద్వేషించే వాళ్ళు ఒకళ్ళిద్దరే ఉంటారు, ప్రేమించే వాళ్ళు వేలల్లో ఉన్నారు. ప్రేమించే వాళ్ళ కోసం వీడియోస్ పెట్టాలి కదా, ఎంత మోటివేషన్ తెచ్చుకొనైనా సరే. ఇదంతా చెప్పకూడదులేండి. నేను అసలు నాకు నెగిటివ్ ఇవ్వడం అస్సలు ఇష్టం ఉండదు. అంత పాజిటివ్ ఇవ్వాలనే చూస్తాను నేను ప్రతి వీడియోలో కానీ, ఇన్ఫర్మేషన్ కానీ, పాజిటివ్ కానీ, మా వైపు నుంచి హోప్ కానీ ఇవే ఇవ్వాలని చూస్తాను. కానీ వెధవలు ఉన్నప్పుడు చేసేది ఏం లేదు. కొన్ని కొన్ని ఇదంతా పక్కన పెడితే కొత్తగా చూసే వాళ్ళకి ఏం అర్థం కావు పాపం. నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ అండి. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి, మీకు హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ సంబంధించి డైట్ ప్లాన్స్ కావాలి అనుకుంటే కాల్ చేయండి. మంచిగా డైట్ ప్లాన్ ఇచ్చి, హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ ఇచ్చి, ఫ్రీ కస్టమర్ ఐడి ఇచ్చి మిమ్మల్ని మంచిగా గైడ్ చేస్తానండి. నేను ఒక వెల్నెస్ కోచ్ని. మా దగ్గర ఇప్పుడు దాకా 1000+ పీపుల్ వెయిట్ లాస్ అయ్యారు, హ్యాపీగా హెల్తీగా ఉన్నారు. నేను 33 kgs weight loss అయ్యి హ్యాపీగా హెల్తీగా ఉన్నాను. చాలామంది నా దగ్గర సాటిస్ఫై కస్టమర్స్ ఉన్నారు. మంచి టీం ఉంది. మా టీంలో జాయిన్ అవ్వాలనుకున్నా, మంచిగా ఇలాంటి మంచి డైట్ ప్లాన్స్ కావాలి అనుకున్నా, నాతో మాట్లాడాలి అనుకున్నా ఇక్కడ స్కూల్ నెంబర్కి కాల్ చేయండి. ఈ అంతకుముందు మాట్లాడిన మాటలన్నీ మీకు అర్థం కావు, వదిలేసేయండి వాటిని. ఎవరికి అర్థం అవ్వాలో వాళ్ళకి అర్థమవుతాయి, ఎవడు గుచ్చుకోవాలో వాడు గుచ్చుకుంటాయి, ఇబ్బంది ఏమీ లేదు. ఆ ఈవెంట్ అయితే సగం వీడియో నేను బిఫోర్ పోస్ట్ చేశాను, ఆ వీడియోస్ ఒకసారి చూడండి. అప్పుడు మీకు ఏమి ఈవెంట్, ఇది ఎక్కడ జరిగింది, ఏంటి, ఎలా నేను టాప్ 1 వచ్చాను, ఇవన్నీ మీకు అర్థమవుతాయి అన్నమాట. మేము ఒక మంచి ఆర్గనైజేషన్లో ఉన్నాము, మంచిగా ఈవెంట్స్ చేసుకుంటాము. మాతో వచ్చిన వాళ్ళని అందరినీ మేము హ్యాపీగా చూసుకుంటామండి. ఎలా అంటే మా ఫ్యామిలీ ఎలాగో మా హెర్బల్ లైఫ్లో మా దగ్గరకు వచ్చిన కస్టమర్లు మా ఫ్యామిలీ లాగా, మా దగ్గరకు వచ్చిన మా టీమ్మేట్స్ మా ఫ్యామిలీ లాగండి. ఇంకా డాన్సర్స్ ఉన్నారు కదా, డాన్స్ మాస్టర్, ఇతను డాన్స్ మాస్టరు కమ్ కోచ్గా కూడా చేస్తారనమాట. ఇది వచ్చేసి కోచెస్ ఈవెంట్, కోచెస్ నేర్పడానికి ఈవెంట్ అనమాట. మంచిగా డాన్స్ వేపిస్తాడు మా తమ్ముడు పవన్ అనమాట దీని పేరు. నేనైతే సొంత తమ్ముడు లాగా ఫీల్ అవుతాను, తను కూడా నన్ను సొంత అక్కలా ఫీల్ అవుతాడు అనమాట.
ఇలాంటి ప్రేమల అనుబంధాలు బయట ఎక్కడ దొరుకుతాయండి? హెర్బల్ లైఫ్లో మాత్రమే దొరుకుతాయి. ఒక అక్క చెల్లి అనుబంధం, ఒక తల్లి తండ్రి, ఒక బ్రదరు, ఒక హోపు, మనకి ఏ కష్టం వచ్చినా చెప్పుకోవడానికి మనుషులు ఉంటాయి కదండి. ఫ్యామిలీకి చెప్పుకోలేని కష్టాలు చాలా ఉంటాయి. అలాంటి మనుషులు ఎక్కడ దొరుకుతారంటే ఇంత మంచి హెర్బల్ లైఫ్లోనే దొరుకుతారు. నా టీం అంతా నాకు బలం అండి. నా టీమే నా బలం, నా కోచే నా బలం, నా టీమే నా బలం. ఎంత బాగా నన్ను ప్రేమిస్తారంటే ఇంకా నాకు పని చేయాలని మోటివేషన్. చాలామంది అడుగుతారు మీకు పని చేయాలని మోటివేషన్ ఎక్కడి నుంచి వచ్చింది అంటే, నా టీమ్మేట్స్ నన్ను ప్రేమిస్తారు, ఆ ప్రేమలో నుంచి వచ్చింది. నా పేరు పదే పదే స్టేజ్ మీద వినిపించిద్ది, ఆ వినిపించడంలో వచ్చిద్ది. హెర్బల్ లైఫ్ నాకు చాలా ఇన్కమ్ ఇస్తుంది, ఆ ఇన్కమ్లో నుంచి వచ్చిద్ది. పని చేయకపోతే ఇన్కమ్ రాదు కదా. ఇదంతా చెప్తున్నాను కదా, మీరు కూడా ఈ వీడియో అయితే నేను ఓన్లీ కోచెస్ కోసం చేస్తున్నాను. మీరు కూడా కోచ్ ఆప్షన్ తీసుకోవాలి, వీళ్ళలాగా మంచి మంచి రికగ్నిషన్స్ తీసుకోవాలనుకుంటున్నారు, కాల్ చేయండి. ఈయన వచ్చేసి మనకు తెలుసు కదండి, లక్ష్మి గారు మార్కాపురం నుంచి వచ్చారు. సార్ అసిస్టెంట్ డాక్టర్గా ఆర్మీలో చేసి వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకొని వచ్చారనమాట. చాలా మంచి పర్సన్స్ అండి, స్వీట్ పర్సన్స్. లక్ష్మి గారు వాళ్ళ నాన్నగారు వచ్చేసి ఎస్ఐ అనమాట. చాలా మంచి ఒక గౌరవపదమైన కుటుంబం. మీరు అనుకోవచ్చు హెర్బల్ లైఫ్ ఎవరు చేస్తారా, చాలా మంచి వాళ్ళు చేస్తారండి హెర్బల్ లైఫ్. చాలా మంచి బిజినెస్ హెర్బల్ లైఫ్. మీకు చెప్పకూడదు, చాలా చాలా మంచి బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చి చేస్తారు హెర్బల్ లైఫ్. మీకు తెలియదు, మీరు అనుకుంటారు వాళ్ళు చేస్తారు వీళ్ళు చేస్తారు, కాదండి, చాలా చాలా మంచి పర్సన్స్ చేస్తారు herbal life. Sir doctor, madam మంచి చదువుకున్న పర్సన్ అయినా కానీ హెర్బల్ లైఫ్ చేస్తున్నారు. అలా అని మీరు చదువులేని వాళ్ళు చేయకూడదా అని లేదు, చదువులేని వాళ్ళు కూడా హెర్బల్ లైఫ్ చేయొచ్చండి. ఇక్కడ చాలామంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు, చదువులేని వాళ్ళు ఉన్నారు, టీచర్స్ ఉన్నారు, గవర్నమెంట్ టీచర్స్ ఉన్నారు. ఈ స్టేజ్ మీద ఇద్దరు డాక్టర్స్ ఉన్నారండి. సారు డాక్టరు, పక్కన Keerthi madam, red colour sari కదా, ఆమె కూడా డాక్టర్ అండి. ఇద్దరు డాక్టర్స్ ఇక్కడ హెర్బల్ లైఫ్ చేస్తున్నారు. ఇలాంటి బోలెడు మందిని నేను చూపిస్తాను నా టీంలోకి మీరు రాగలిగితే మాత్రం. మీరు కూడా మా టీంలో జాయిన్ అవ్వాలనుకుంటున్నారు, కోచ్ ఆప్షన్ తీసుకోవాలనుకుంటున్నారు, కాల్ చేయండి. సేమ్ టైం వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నారు, ఫ్రీ కస్టమర్ ఐడి కావాలి, మీకు కంపెనీ నుంచి వచ్చే బెనిఫిట్స్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ మీకు ఇవ్వడం జరిగింది. మా ఫ్యామిలీలో ఇప్పుడు మేము ఎలా అయితే మేము ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా అందరం ఉంటున్నాము, మా ఫ్యామిలీలో మీరు కూడా యాడ్ అవుదాం అనుకుంటున్నారా, యాడ్ అవ్వండి, కాల్ చేయండి. కాల్ చేస్తే ఇవన్నీ డీటెయిల్స్ నేను చెప్పి మిమ్మల్ని మా టీంలోకి జాయిన్ చేసుకోవడం జరిగింది. ఈవెంట్ బ్రహ్మాండంగా అంటే బ్రహ్మాండంగా జరిగింది. లాస్ట్లో కేక్ కటింగ్ ఉంటుందన్నమాట. ఈ మంత్ ఎవరైతే పెళ్లి రోజులు పుట్టినరోజులు జరుపుకుంటారో వాళ్ళందరి చేత కేక్ కట్ చేపిస్తాం. ఒక ఫ్యామిలీ లాగా మేము చాలా చాలా సపోర్ట్ ఇస్తాం. చాలా మేము వాళ్ళకి సపోర్ట్ లాగా ఉంటాం, వాళ్ళు మాకు సపోర్ట్ లాగా ఉంటారు. ఇంత మంచి ఫ్యామిలీలో మీరు కూడా యాడ్ అవ్వాలనుకుంటున్నారా? ఇంకా లేట్ ఎందుకు, కాల్ చేసేయండి. రేపు మార్నింగ్ వచ్చేసి వెకేషన్ వీడియోస్ అన్నీ పెడతానండి. ఇక మళ్ళీ ఫుల్ వీడియోస్ అన్నీ కంటిన్యూ అయిపోతాయి. మంచి మంచి డైట్ ప్లాన్ వీడియోస్, మంచి రెసిపీ వీడియోస్ అన్నీ పెడుతూ ఉంటాను. ఏ జరిగినా నేను ముందే ఉంటానండి, అన్నిటికీ సిద్ధంగా ఉన్నాను. నేను ముందు చెప్పిన మాటలన్నీ ఎవరికి చెప్పాలో వాళ్ళకి చెప్పాను, మన కస్టమర్స్ అయితే కాదు. మంచిగా మామిడి పండ్లు ఉన్న చెట్టుకి రాళ్ళేసి కొడతారు కానీ పిచ్చి చెట్టుకి ఎవరు కొట్టరు కదండి. మంచి వాడికే దెబ్బలు తగులుతూ ఉంటాయి. అయినా మనం ముందుకు వెళ్తూ ఉండాలి, వెళ్తూనే ఉందాము. మీ అందరి సపోర్ట్ నాకు ఉండాలి. మీరు ఇంకా నన్ను ఎక్కువ బ్లెస్ చేయండి, మంచిగా ప్రేమించండి, మంచిగా సపోర్ట్ ఇవ్వండి. మీకు కూడా హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలంటే పావని ఉందని మర్చిపోకండి. వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చితే షేర్ చేయండి. మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి ఇలా పావని ఒక అమ్మాయి ఉంది, మంచి వెల్నెస్ కోచ్ అని నన్ను సజెస్ట్ చేయండి. ఓకేనా?
బాయ్ బాయ్ అండి అందరికీ.